గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం చింతలపూడిలో తనపై ఇద్దరు వ్యక్తులు దాడి చేశారని RTC డ్రైవర్ గోపి ఆరోపించారు. రేపల్లె నుంచి విజయవాడకు వెళ్తుండగా మద్యం మత్తులో ఉన్న ఇద్దరు వ్యక్తులు ఈ దాడికి పాల్పడ్డారన్నారు. ఈ దాడిలో తన చెయ్యి విరిగిందని డ్రైవర్ గోపి ఆవేదన వ్యక్తం చేశారు. ఒంటి చేత్తోనే బస్సు నడుపుకుంటూ దుగ్గిరాల పోలీస్ స్టేషన్కు వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు వెల్లడించారు. కేసు నమోదు చేసిన పోలీసులు మల్లెపాడుకు చెందిన ఇద్దరు నిందితులను అరెస్టు చేశారు.
నేను రేపల్లి నుంచి విజయవాడ బయలుదేరాను సార్. రెండింటికి రేపల్లో బయలుదేరితే చింతలపూడి వచ్చేపాటికి 4:20 అయింది సార్ టైము. మామూలుగా ప్యాసింజర్ దిగుతున్నారని చెప్పేసి బండి ఆపాను సార్. తర్వాత కండక్టర్ గారు ఎవరో నందిలో తాగిన అతను ఎక్కారు, పామురాలు అవి మొత్తం వేసుకుని ఎక్కారు. అతను దిగమంటే దిగుతుల్లా, దిగపోయేవాడికి కండక్టర్ గారు పిలిచారు. పిలిచేపాటికి నేను వెళ్ళి అన్న దిగన్న టైం అయిపోతుందని చెప్పేసి నేను దింపుతున్నా. దింపుతున్నపాటికి అసలు ఎవరో సార్ అతను తెలియని గారు తెలియదు, ఎవరో తెలియని గారు తెలియదు వచ్చేసి అమాంతకు వచ్చి దాడి చేశారు సార్. ఒక అతను కాలు పట్టుకున్నారు, ఒక అతను వచ్చేసి గూడు పట్టు లాగేశారు. నా చెయ్యి జారిపోయింది సార్. గూడంతా బాగా పెయిన్గా ఉంది.